Hi friends, welcome to my channel K V R designer studio. So ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మీకు నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో నేను ఆ ఫ్యాబ్రిక్స్ని చాలా తక్కువ రేట్లో అయితే తీసుకున్నాను. సో నేను తక్కువ రేట్కి ఎలాగో తీసుకున్నాను కదా, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే కూడా నా కింద కమెంట్ చేయండి, నేను ఎక్కడ తీసుకున్నాను అనేది కూడా డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఈ వీడియోలో కూడా మీకు ఆ డీటెయిల్స్ చెప్తూనే ఈ శారీస్ అనేది చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ నేను వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. సో నేను ఇవైతే శారీస్ కోసం తీసుకోలేదు, ఆ డ్రెస్సెస్ లాగా డిజైన్ చేద్దామని అయితే తీసుకున్నాను అనమాట. సో ఒకటి రెండు సార్లు శారీ లాగా స్టైల్ చేసిన తర్వాత, నేను వేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డ్రెస్ లాగా స్టిచ్ చేస్తాను. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. సో అందుకని నేను ఇది తీసుకున్నాను అనమాట. సో ఫ్యాబ్రిక్ చూసారు కదా, ఎంత ఫ్లోయిగా షైనింగ్ అయితే ఉందో. సో ఇది వచ్చేసి నేను ఆర్ఎస్ టైలరింగ్ అండ్ బ్లాగ్స్ ఛానల్లో లైవ్ పెడితే ఆ సిస్టర్ నేను తనకి స్క్రీన్ షాట్ షేర్ చేసి నేను ఈ ఫ్యాబ్రిక్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. జస్ట్ త్రీ త్రీ ఫిఫ్టీకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చిందంటే మీలో ఎవరైనా నమ్మరనమాట. సో ఇదే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒరిజినల్ మనకి అంటే fourteen hundred, thirteen hundred, thousand, లాస్ట్లో థౌజండ్ వరకు అయితే ఉన్నాయన్నమాట. సో మరి మీకెందుకు ఇంత తక్కువ వచ్చిందని మీరు అనుకోవచ్చు. వీటికి వచ్చేసి మనకి అక్కడక్కడ చిన్న చిన్న, ఈ శారీకి అయితే అసలు డ్యామేజ్ లేదు. ఇంకొక పింక్ శారీకి ఉంది, చూపిస్తాను నేను. మనకి ఈ శారీస్కి ఇక్కడ ఉంటాయి కదా, మనకి ఎడ్జ్ అయితే బొద్దు దగ్గర కొంచెం దారాలు అయితే ఇట్లా బయటకు వస్తున్నాయి అనమాట. మనం లేస్ వేసుకుంటే అదేం పెద్దగా కనిపించదు, అలా వచ్చాయి. మనం డ్రెస్ లాగా స్టిచ్ చేసుకుంటే మాత్రం అది బొద్దు అనేది వెళ్ళిపోతుంది ఆల్రెడీ. సో చూసారు కదా ఇలా. సో ఫస్ట్ వచ్చేసి ఇదనమాట. సో నేను నెక్స్ట్ శారీకి చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది నెక్స్ట్ ఈ బేబీ పింక్ అనమాట. సో నేను వీటిని శారీలా కట్ చేసు అది వేర్ చేసుకున్న వీడియోస్ కూడా మీకు షార్ట్స్ లాగా పెడతాను, ఒకసారి చూడండి. సో ఇది కూడా చూసారు కదా, spacesilksarees అనమాట. సో చూ ఇందు దీనికి చూపిస్తాను చూడండి. ఇగో అక్కడక్కడ ఇట్లా మనకి ఇలా దారాలు అయితే బొద్దుకి బయటకు వస్తున్నాయి అనమాట. అంటే మనకు ఆ వాళ్ళు రెడీ చేసేటప్పుడు మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదా, సో అలా ఉన్న శారీసే మనకి ఇలా తక్కువకి వస్తున్నాయి అనమాట. సో ఇలా సో ఇలా దారాలాగా అయితే వస్తున్నాయి. సో we దీన్ని కూడా నేను శారీ లాగా కట్టుకున్న షార్ట్ అనేది పెడతాను, ఒకసారి చూడండి. చాలా బాగుంది ఇది. నేను ఆల్రెడీ కట్టుకున్నాను, అందుకే మీకు చెప్తున్నాను. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ పేర్ చేసి నేనైతే ఇది శారీ లాగా కట్టుకుంటున్నాను అనమాట. సో మన దగ్గర ఆల్మోస్ట్ ఉన్న బ్లౌజెస్ని పేర్ చేసుకొని మనం శారీస్ లాగా కట్టుకున్న తర్వాత నెక్స్ట్ డ్రెస్సెస్ లాగా పిల్లలకి కానీ మనకు కానీ స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. సో నేను వచ్చేసి నా దగ్గర ఉన్న ఈ బ్లౌజ్ని అయితే నేను దీనికి మ్యాచ్ చేసి అయితే కట్టుకుంటాను. సో నేను ఇది వే కట్టుకున్న తర్వాత కూడా షార్ట్ అనేది పెడతాను, లేకపోతే ఇక్కడ ఇటో ఇటో సైడ్కి ఒకసారి యాడ్ చేస్తాను చూడండి. సో ఇది సో తర్వాత థర్డ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది చిన్న పీసెస్ అన్నమాట. సో ఇందులో మనకి టూ మీటర్సే ఉండొచ్చు, త్రీ మీటర్సే ఉండొచ్చు, లేకపోతే మనకి ఫైవ్ కూడా ఉండొచ్చు అనమాట. సో ఇవి కట్ పీసెస్ లా కాబట్టి ఎంత వస్తాయో మనకు తెలియదు. సో ఈ పీసెస్ని మనం మనకి డ్రెస్సెస్కి కింద బాటమ్ పార్ట్కి అయితే వేసి బాడీ పార్ట్కి వేరే సెట్ చేసుకుంటే మనం అంబ్రిల్లా డ్రెస్ లాగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇదైతే షైనింగ్ చాలా బాగుందన్నమాట. సో ఇది మనకి ఈ క్లాత్ అనేది చాలా స్మూత్ ఫ్లోయి ఉండి మనం పట్టుకుంటేనే ఇలా జారిపోతుంది. మీరు చూసారు కదా, ఇలా షైనింగ్ మాత్రం చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ ఇది. సో ఈ పీస్ వచ్చేసి మనకి జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి ఆ సిస్టర్ అయితే ఇచ్చిందనమాట. సో మీరు కూడా ఒకసారి ఆ ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, ఇంకేమైనా అవైలబుల్గా ఉంటే మీకు కూడా ఆ సిస్టర్ పంపిస్తుంది అనమాట. సో తర్వాత వచ్చేసి బ్లాక్ కలర్ క్లాత్ అనమాట. సో ఇది కూడా మనకి ఫోర్ మీటర్స్ అయితే ఉంది. ఇదైతే spacesilk కాదు, మనకి ఏమంటారు జార్జెట్ అనమాట. సో జార్జెట్లో ఇదైతే తీసుకున్నాను. సో ఇవి నేను చూపించాలనుకున్న ఫ్యాబ్రిక్స్ అనమాట. సో వీటిని నేను ఎలా డిజైన్ చేశాను, శారీస్ లాగా ఎలా కట్టుకున్నాను, వాటిపైకి బ్లౌజెస్ అనేవి ఏవి మ్యాచ్ చేశాను అనేవి కూడా ముందు షార్ట్స్ లాగా అయితే నేను పెడతాను, ఒకసారి అవి కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, జెన్యున్గా కష్టపడే వాళ్ళకైతే మీరు సపోర్ట్ చేయండి. సో చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయి కాబట్టి మనకి ఇంత తక్కువ వస్తున్నాయి. సో మనకు ఆ చిన్న చిన్న డ్యామేజెస్ అనేవి డ్రెస్సెస్ లాగా స్టిచ్ చేసుకున్నప్పుడు ఎక్కడో ఒక మూలన కటింగ్లో వెళ్ళిపోతుంది. సో అందుకని ఆ సిస్టర్ తనకి తక్కువగా వచ్చాయి కాబట్టి మనలాగా టైలర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి తను లైవ్ అయితే చేసిందనమాట. సో నేను అందులో లైవ్లో స్క్రీన్ షాట్ తీసుకొని నేను తనకి సెండ్ చేస్తే మనకి ఆ ఫ్యాబ్రిక్స్ అయితే పంపించింది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. అందుకే నేను ప్రత్యేకంగా వీడియో అయితే చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఈ ఫ్యాబ్రిక్స్ కావాలనుకుంటే నాకు కింద కమెంట్ చేయండి, నేను మీకు ఆ సిస్టర్ నెంబర్ అయితే ఇస్తాను. సో తనను కనుక్కొని, అంటే ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నప్పుడు తను నాకు చెప్తుంది, నేను కూడా మీకు చెప్తాను. So R S tailoring and vlogs channel కూడా ఒకసారి చూడండి. తన వీడియోస్ కూడా బేసిక్ నుంచి చాలా సింపుల్ ఈజీ వేలో, ఈజీ మెథడ్లో తను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చేస్తుంది అనమాట. సో కొంచెం తనకు షాప్ ఉంది కాబట్టి స్టిచ్చింగ్ కటింగ్ షాప్ ఉంటే తెలిసిందే కదా, ఎవరో ఒకరు రావడము టైంకు, అలా తనకి డిస్టర్బెన్స్గా ఉండి వీడియోస్ అనేవి చేయలేకపోతుంది. కానీ చాలా బేసిక్ మోడల్లో అయితే తను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తుంది. సో తన ఛానల్లో కొన్ని వీడియోస్ కూడా పెట్టింది, ఒకసారి స్టార్టింగ్ నుంచి మీరు చూడండి. తన వీడియోస్ నచ్చితే కూడా లైక్ చేయండి, అలాగే నా వీడియోస్ కూడా మీరు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చూడండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా నా ఛానల్ ఉందని అయితే చెప్పండి. Thank you.